అందరికీ నమస్కారం అండి. చంద్రగ్రహణం శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సంపూర్ణ చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషములకు, మధ్యకాలం రాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాలు, మోక్షకాలం రాత్రి ఒకటి ముప్పై నిమిషములకు, ఆద్యంత పుణ్యకాలం మూడు గంటల ముప్పై నిమిషములకు. గ్రహణ దోషం ఉన్నవారు శతభిషం, పూర్వభద్ర నక్షత్రం వారు, కుంభరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి జాతకులు గ్రహణమును చూడరాదు. గర్భిణీ స్త్రీలు రాత్రి తొమ్మిది ముప్పై నిమిషముల నుండి ఒకటి ముప్పై నిమిషముల వరకు గ్రహణ వేగ పాటించవలెను. ఆసియా ఖండంలోనే ఎక్కువగా ఉంది ఈ గ్రహణ ప్రభావం. దర్భలు అంటే గరిక గ్రహణ ప్రభావాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గరికను మనం నిల్వ ఉంచుకునే పదార్థాలపైన ఉంచుకో. గర్భిణీ స్త్రీలు గ్రహణం రోజు కన్నా మరుసటి రోజు గ్రహణ శూల అంటారు, జాగ్రత్తగా ఉండండి.